గట్టిగానే.
ఇద్దరు.
ఫస్ట్ ఉల్లిగడ్డ. ఏంటి? తేజోకి లేటు వండుకున్నారు. ఎట్లా వండుకున్నారానే?
చింతపండు పోతావా?
నడేసి పంపిస్తా తిన్నారా?
అంటే నువ్వు బాసే పోతావు తన్ని రీఫ్లే
అనవాడు
ఎందుకు?
నీళ్ళు లేకుంటే బొట్టు పెట్టి తీసి నేను నీళ్ళు పెట్టి మళ్ళీ తీసేయాలి.
మరి కొంచెం నాకు.
అనుదీపు అనుదీపు బిడ్డ నిన్న ఇంటికాడ ఉన్నా, మొన్న ఇంటికాడ ఉన్నా.
Hi, good morning. Good morning Anu.
Good morning.
Good morning friends. అయ్యో వీళ్ళకైతే బాక్సులు కలుపుతున్నాయి. ఒర్రాంగ్ ఒర్రాంగ్ పొద్దుగా లేచి ఇప్పుడు రెడీ అవుతుంది. ఇక బాక్సులు అయితే కలిపి పెడుతున్నా. బాక్సులలో ఏం కర్రీ అంటే బెండకాయ కర్రీ. అన్నం ఎక్కువైందా? ఈ తర్వాత స్పీడ్గా తినేసి టైం తక్కువ కొంచెమే ఉంది. టైం అయ్యేదాకా కానుండి ఇవ్వకూడదు. దీపు టైం వేస్ట్ స్పీడ్గా తినాలి, ఎందుకంటే టైం లేదు. మళ్ళీ వ్యాన్ వచ్చే టైం అయితే మళ్ళీ ఆగమా.
పెట్టు నూనె రా, నూనె రా.
మధ్యాహ్నం వేసుకో. దీప్కి అయితే ఫీవర్ వచ్చింది, మధ్యాహ్నం అయితే సిరప్ పెడుతున్నాం. ఇక బాస్కెట్లో ఈ బాక్సులు పెట్టు.
స్పూన్స్ పెట్టినావా? స్పూన్స్ పెట్టినావా?
ఈ ఇద్దరిది ఇంట్లోనే ఉన్నాయి. ఒక్కసారి స్పూన్లు వేసిన
ఏది ఖర్చు పేది?
మమ్మీ బాగా నా దగ్గర ఉంది, ఎందుకంటే బాగా పోయాను.
బ్యాగులు ఉన్నది. బాటిలా ఒకటి నీ దగ్గర పెట్టుకుంటా.
ఇంకా మీద ఫోటో లేదు.
ఎవరి బాస్కెట్ అలా కొనుక్కొస్తావి నాకు. ఇక నీ బాస్కెట్ నీకు తెలుసు.
నేను తిన్న తాగుతాను కానీ ఊరికే పోలేదు ఒకసారి.
ఇక
మూత పోతే బుక్లన్నీ తడతాను.
స్పూన్లు ఆడ మళ్ళీ వాష్ చేసుకుంటుర్రా? చేసుకుంటలేరా?
నేను చేసుకుంటాను.
చేసుకోవాలి.
చేసుకో. ఒకవేళ తుడువురి, నువ్వు చేసుకోకపోతే తుడువు. ఒకవేళ చెప్పలేం కదా, ఏదైనా డస్ట్ పడుతుంది. ఏదన్నా నీ డ్రెస్ బట్టి.
అబ్బా
సరే వద్దులే.
ఏంటంటే నీ చేతి వాటి చూసుకో.
ఎందుకంటే బాక్స్ కదా. ఓకేనా? యూనిఫామ్స్ ఎప్పుడు ఇస్తారు? అది ఆగస్ట్ వరకు ఇస్తారు కావచ్చు కదా.
ఆగస్టు వరకు ఇక తీసుకోవాలి 2-3 రోజులలో.
ఇది చాలా. ఒక చపాతి ఇంకోటి తింటావా?
ఒక చాలు.
ఇప్పుడు తినవా ఇంకోటి?
తిను, కొంచెం తిను.
చాలా ఫీవర్ ఉంది, మధ్యాహ్నం అయితే వేసుకో.
చేస్తా.
తేజ నీకు ఆయిల్ గాయలు ఇటు ఆయిల్ ఇటు గాయలు అనుకో. తేజ ఒక్కసారి ప్లేట్ అటు పెట్టవా? చపాతి తింటాను కదా, ఒక్కసారి ప్లేట్ అటు పెట్టు.
ప్లేట్ అటు పెట్టు.
టైం అయింది, నువ్వే లేట్ చేసినావు ఇవాళ, నువ్వే లేట్ చేసినట్టు ఇవాళ. అక్కడ పోయి ఇక్కడ కూర్చొని వస్తారు ఇవ్వలే. నువ్వు మొన్న నేను తమ్ముని కొట్టుకుంటా తీసుకొచ్చేసరికి డ్రెస్ వేసుకున్నావు, అన్నం వేసుకోవడానికి పోతున్నావు చూసినావా? ఒకట్లా ఒకటేని కొట్టిన ఒకటి చేస్తుంటే నువ్వు ఒకటి చేస్తే పని అయిపోతుంది. దీపు ఒక పక్క ఉండు. దీపు అక్కడ కూర్చో. ఒకటి బనానా తింటావా? తినవా? నువ్వు జరుగు, దుస్తున్నా. ఉప్ప వీడియో తీస్తున్నా, ఇట్లా కూర్చో. మీచి మీరు ఇదన్నా వేసుకొని డ్రెస్ వేసుకున్నాక ఈ పని చేసుకున్నా కొంచెం టైం ఉంటుంది. గంటసేపు తమ్ముని స్నానం ముఖం, మళ్ళీ నువ్వు వాడికి వచ్చినాక ముఖం. స్పీడ్గా తిను. ఇక స్కూల్ టైం అయితే అవుతుంది, ఒక్క 5-10 మినిట్స్ ఉంది వ్యాన్ వచ్చే టైం. ఇక మా తేజ్ తినుడు అయితే కాలేదు.
వస్తుంది.
మా దీప్ అయితే తినలేదు, ఎందుకంటే ఫీవర్ బాగా వచ్చింది. ఆయన అయితే ఆట ఆడుకుంటున్నాడు. దీపి ఏదా
7:50 అయింది, వచ్చిందా?
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Hi, good morning. నేనైతే పొద్దున్న లేచి దెబ్బ దెబ్బ పని చేసిన వాటి నా మొహం అయితే అంత జిడ్డు జిడ్డు ఉంది.
దా దా దా.
తేజ్ వస్తాడు బా.
వ్యాన్ వస్తుంది, 7:50 అయింది, వస్తుంది.
తేజ్ బ్యాగులు వేసి అలా పప్పనే బ్యాగులు వేసుకొని చూస్తున్నాడు.
7:50, 7:50 అయిపోయింది.
అలా పప్పనే బ్యాగులు పట్టుకుని పోతుండు. తేజ్ తినుడు కాల ఆడ టైం అవుతుంది.
దా.
చెప్పులు వేసుకో దీపు.
దీపుదా ఫేస్లో ఏముందని చూసుకుంటున్నావు?
దీపు
అలా పప్పనే పోతుండ. ఆగు.
వాటర్ can వస్తుంది, వాటర్ పడదాం వల్ల ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి అందులో సగం ఉన్నాయి. రేపు ఇట్లా పట్టేది
దీపు
అంది పద్దంలో చూసుకుంటాను.
తేజు.
తేజ అయిపోయిందా? అయిపోయిందా?
అయిపోతుంది.
యూనిఫామ్ లేదు వీళ్ళకు.
నీళ్ళునే మరి నీళ్ళు.
నీళ్ళు ఉంటాయో ఏం కాదు తీసుకో. ఏమి అయిపోయిందా? తిన్నా ఒకటి అందులోనే కూర్చోక అట్లా. Good boy. Water తాగుపోకుండా. పప్ప పొద్దున పొద్దున లేరు నాన్న అంటే లేవరు. ఇప్పుడు మీరు వీళ్ళు పోయినాక ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చెప్పాలి స్లిప్పర్స్ నాన్నగాళ్ళకైతే. ఉరకాకు ఉరకాకు ఏం కాదు. సందులకెళ్ళి ఉరుకుతాడు తేజ అయితే.